కొంతమంది పింపుల్స్ని పాప్ చేస్తూ ఉంటారు కదా మ్యామ్, దానివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి? అసలు అది కరెక్ట్ కాదు కదా అలా చేయడం, పాప్ చేయడం.
సో చాలామంది పింపుల్స్ అనగానే మనకి న్యాచురల్లీ ఎవరికైనా ఒక ఫేస్ మీద కాయలు ఉన్నప్పుడు బాగోదు కదా. సో ఫేస్ చెయ్య వెంటనే వెళ్ళిపోయి దాన్ని పాప్ చేసేస్తూ ఉంటారు. సో పస్ ఏదైతే ఉందో అది న్యాచురల్గా మనం ఫేస్ వాష్ చేసినప్పుడు బయటకు వెళ్ళిపోవడం వేరే point, let it go. But specific ఇంకా పస్ ఇంకా స్టార్ట్అప్ అవుతున్నప్పుడే స్టార్ట్ చేస్తారు, మొదలు పెడతారు అద్దలో చూసుకొని. అలా పించ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనం బ్యాక్టీరియా అంతా వెళ్ళి మనం వేరే ఇంకో చోట ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. That is first point. దానివల్ల హార్మ్ కాజ్ చేస్తుంది. సెకండ్ పాయింట్ ఏం చేస్తుంది, అది ఇలా చేయడం వల్ల చుట్టుపక్కల స్కిన్ అంటే మనం ఇరిటేట్ చేయడం వల్ల అక్కడ మచ్చ కాజ్ అవుతుంది.
ఓకే.
సో రెండు harm. So always let it come outside naturally by its own, అంతేగాని మనం ఓన్గా సెపరేట్గా పించ్ చేయడం అనేది not advice. Infection పెరుగుతుంది, పింపుల్స్ పెరగచ్చు, మచ్చ పెరగచ్చు.